ఇవాళ నేను, రాజు, వాళ్ళ నాన్న, దావీదు కలిసి నలుగురం కలిసి గేలాలకు వెళ్దామని వచ్చాము. ఇవాళ మనం గేలం కోసం పక్కిలు కావాలి కదా, ఈ పడ్డానికి ఇక్కడికి వచ్చాము. అట్లాగే మీకు ఏమైనా డ్రై fish కనుక కావాల్సి కనుక నా నెంబర్ కాల్ చేయండి ఫ్రెండ్స్. నా నెంబర్ వచ్చేసి 9618944746 ఫ్రెండ్స్. నా నెంబర్ కాల్ చేయండి, లేదా వాట్సాప్ హాయ్ అని పెట్టినా తప్పకుండా రిప్లై ఇస్తాను. మన దగ్గర ఉన్న fish ఐటమ్స్ మొత్తం, డ్రై fish ఐటమ్స్ మొత్తం మీకు పెడతాను. మీకు నచ్చిన ఐటమ్ కింద క్వాంటిటీ ఎంత పెడితే ఎంత అమౌంట్ అయితే నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, మనోళ్ళు గేలాలు కాయడానికి పక్కిలు అవి పట్టుకొచ్చారు, చూపిస్తాను చూడండి.
ఏయ్ మార్చుకోవాలి కదా.
కనిపిస్తా చేత పెట్టి
దాంట్లో ఈ పెద్ద ఎత్త. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పక్కిలు పెట్టాం కదా, పక్కిలు తీసుకెళ్ళి గేలలు కాద్దాం. ఇప్పుడు రోజుకి 2-3 కేజీలు 4 కేజీలు దాకా పడుతున్నారు ఫ్రెండ్స్. పోయింది చేప. అదిగో దావీదు, వాళ్ళ నాన్న, రాజు నలుగురు వచ్చాము. అయిందా? మెల్లగా మెల్లగా. ఏంటిది బావా, పోయిందా? ఏ చేప మిస్ అయిపోయింది ఫ్రెండ్స్. నీకు పోయిందా చేప? ఫ్రెండ్స్ ఇగోండి, చిన్న చిన్న చైనా గురకలు, అయితే గండి పక్కులు అలాంటివి పెడుతున్నారు. ఫ్రెండ్స్ మనోడు చేపలు ఆగాడు. తీ తప్పి బుట్ట ఎత్తుకోవాలా ఫ్రెండ్స్. మనోడు ఇప్పుడే లాగాడు ఒక చేప.
అయిందా? అర కేజీ ఉంటుంది కదా బా. చేప పడింది పెద్దదే, అర కేజీ అయిద్ది. మొత్తం పెట్టడం ఎప్పుడే పడింది. ఇగో పక్కిలు చైనా కొరకలు వాటిని పెట్టి పెడుతున్నారు మనోళ్ళు. ఇగో ఫ్రెండ్స్ ఇంకోటి పెద్దది రాలిపోయిందా
ఎక్కడ రాలి పద్ధతి
ఫ్రెండ్స్? పెద్దది పడింది దావీదు వాళ్ళ నాన్నకి. లేదు బా చూపి బా.
మర్చిపోయి వదిలేస్తుంది.
అదిగోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ దావీదు వాళ్ళ నాన్నకి మళ్ళీ పెద్దది పడింది. ఏది లేపు చేప పెద్దనా చిన్నదా? తప్పి పెద్ద చేప పడింది, కేజీన్నర పైన ఉంటుంది.
పొద్దున్న చేసింది ఇదొకటా పడిందా?
పొద్దున్నుంచి వస్తుంది పడింది. లాగాల లాగుతా లాగు
ఫ్రెండ్స్ ఇంకోటి పడింది మనకి.
చేస్తావా?
వేసి
చూసాను.
ఇది దాని మీద కొంచెం చిన్నగా ఉందా? ఏది చూపి. సరే
ఇదిగో
ఇదిగోండి ఫ్రెండ్స్ మొత్తం మూడు పడ్డాయి మనకి. బుట్ట ఎగిరిపోతాయి మళ్ళీ, ఎగిరితే దొల్లెళ్ళిందా కాళ్ళలో ఉంటుంది.
చేపలు ఎలాగా?
కే చచ్చిపోయిందా? బతికే ఉందా?
కిందకి వెళ్తా
పై పైన ఆడుతుంది.
పై పైన ఆడితే చూసుకోవాలి. కింద కిలకిలకల ఆడుతుంది.
ఏ చెప్పలేదు.
ఇదిగో వస్తున్నాడు, అడుగు అక్కడ ఉన్నాడు,
అబ్బాయి
ఒకటి వెళ్ళాడు. లాగిందా బావా? లాగిందా? మెల్లగా వెళ్ళని. లాగుతుందా లాగట్లేదురా? టైట్ అయినట్టుందా చేప లాక్కెళ్ళిందాం. పెద్ద చేప బావా, చిన్నది పడింది సన్న.
బాబు
ఫ్రెండ్స్ ఇంద నుంచి ఇసుకెత్తుంది మనోడిని, ఒక్కటి పడింది.
వచ్చాం మాకేం పడవు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మాదేంటంటే మేము వచ్చాము పడవ అంటున్నాడు ఎంతసేపు, అంత ముందలు పట్టాడంట. మేము వచ్చిన కాడి నుంచి పడతలేదు అంటున్నాడు.
అట్లే ఫ్రెండ్స్, అసలు అంతా శని తీసుకొచ్చారు ఫ్రెండ్స్.
మా ముగ్గురిని తిడుతున్నాడు ఫ్రెండ్స్ వీడు, దావీదుని రాజుని. బాబు మేము వచ్చామని చిన్న చిన్న లాగుతున్నావా? పెద్ద పెద్ద లాగు బాబా మీ నాన్నకులాగా. ఫ్రెండ్స్ మళ్ళీ మనోడు పెట్టి వదులుతున్నాడు చూడండి.
పొడిగేస్తుంది వరకు
నీదేనా? ఇటు బావా వెళ్తుందా?
ఉందా
మింగిందా?
ఏంటంటే
లాగిందిరా, లాగింది బావ, టైట్ అయింది.
కొట్టు
రే తాడు టైట్ అయిపోయిందిరా. లాగుతుంది బావా, చేప లాక్కెళ్ళిందా? అది చిన్నది ఆడేస్తున్నాం రా గేలంగాడ, చేప దగ్గర ఆడుకుంటున్నాం. చేపేనా? మెల్లగా మెల్లగా. పెద్దది లాగాడు ఫ్రెండ్స్ మనోడు, పడిపోయాడు. చేప పడ్డ ఆనందంలో పడిపోయాడు మనోడు కిందకి. ఫ్రెండ్స్ ఎందుకంటే పెద్దది లాగాడు మనోడు. మింగేసిందా బా పక్కనే? ఊసేసిందా? ఏరా పక్కనే వదిలేసిద్దా లోపల మింగేసిద్దా?
వదిలేసి
వదిలేసిద్దా? లాగాడు బావా.
చేపలు కదా.
ఇటు బావ గేలం.
అలా కంపెనీ నిన్న అక్కడే రెండు గెలలు
<laughs>
ఉండకూడదు ఉండకూడదు.
లాగిందిరా,
లాక్తాను.
వేసేసింది, మింగేసింది బావా, మింగిందిరా, మింగలేదా? చేప వెళ్ళిపోయింది అడుక్కి.
ఇప్పుడు
మింగిందా?
కొట్టు.
అబ్బు,
ఈ మింగిట్లా సరిగ్గా.
ఇది మింగేదాకా ఉంటాడు అట్లని లాక్కోకుండా.
ఏ ఫ్రెండ్స్ బొట్టే పడుతున్నాయి, చచ్చిపోద్ది ఫ్రెండ్స్.
నువ్వు దాన్ని మింగేదాకా వదిలేసావు.
ఇంకా మొదలే బా. ఫోన్ పడుకోవట్లే.
నల్ల కొరమేని.
ఫ్రెండ్స్ ఇయ్యే మనకి ఇక పక్కిలన్నీ అయిపోయినాయి. మనం ఇళ్ళకెళ్ళిపోదాం. ఇవన్నీ డబ్బాలు పోసేద్దాం. ఇయ్యే లాగినాయి, మన వాళ్ళు చాలాసేపు నుంచి పెట్టారు. ఫ్రెండ్స్ రోజు ఏసేం గేలాలకు వెళ్తున్నాడు, మేము వలకి వెళ్తున్నాము. ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో. మనకు కొన్ని చేపలు పడ్డాయి, ఇవన్నీ తీసుకెళ్ళి డబ్బాలు పోసేద్దాం. మళ్ళీ మరొక వీడియోలు మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళని చూసిన కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
చేప పట్టుకోనా?